పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదవ వచనము. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందము ఉండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు భయంకరమైనటువంటి శ్రమలలో నుండి, కష్టములలో నుండి, వ్యాధులలో నుండి విమోచించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. విమోచించబడిన తరువాత మరిచిపోయేటువంటి జీవితాలలో అనేక మంది ఉంటూ ఉన్నారు. దేవుడు ఆరు దినములు చేసినటువంటి మంచి కార్యాలను తలంచుకొని తిరిగి పాటలు పాడుచు మందిరానికి పరిశుద్ధ దినమున వచ్చేటువంటి వారు ఎంతమంది ఉన్నారో వారి తలల మీద నిత్యము ఆనందం ఉంటుందంట. ప్రియ దేవుని బిడ్డ, వారు ఆనందము సంతోషము గలవారై ఉంటారంట. వారి దుఃఖము నిట్టూర్పులు అన్నీ కూడా ఎగిరిపోతాయంట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. నేను మిమ్మల్ని విమోచిస్తాను, నా యొద్దకు రండి. భయంకరమైనటువంటి భారము మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నా యొద్దకు రండి, నీకు మంచి జ్ఞానాన్ని ఇస్తాను, వివేకాన్ని ఇస్తాను, ఆనందమును సంతోషమునిస్తాను, మీ దుఃఖము నిట్టూర్పులు అన్నీ కూడా ఎగరగొడతాను నేను అని అంటే చాలామంది పరిశుద్ధ దినమును అలక్ష్యము చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఇదిగో పరిశుద్ధమైనటువంటి సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి మందిరానికి సమయానికి వెళ్ళు. ఆనందంగా పాటలు పాడుచు సంతోషముగా వెళ్ళు. సంతోషముగా దేవుని సన్నిధిని అనుభవించు. సంతోషముగా వాక్యాన్ని విను. సంతోషముగా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని గైకొను, ప్రవర్తించు. అప్పుడు నీ దుఃఖము నిట్టూర్పులు అన్నీ కూడా ఎగిరిపోతాయని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా విమోచించబడినటువంటి నీవు, రక్షించబడినటువంటి నీవు పరిశుద్ధ దినాన్ని అలక్ష్యము చేసి ఈ లోకములో తిరుగుతూ ఉంటే నీవు ఒక దినమున ఏడుపు, దుఃఖము, మీకు భయంకరమైన శ్రమ కలుగుతుంది అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మిమ్మల్ని విమోచించిన దేవుడు, పాపం నుండి, శాపము నుండి, వ్యాధి నుండి, శోధ నుండి విమోచించిన దేవుని దగ్గరికి పాటలు పాడుచు సంతోషంగా రాలేరా ప్రియ దేవుని బిడ్డలారా? ఆలోచించండి. మీ తలల మీద నిత్యము ఆనందం ఉండాలనంటే మీ తలల్లో దేవుని గురించిన జ్ఞానం ఉండాలి, మీ మెదడులో దేవుని గురించిన ఆలోచన ఉండాలి, దేవుడి మీద నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇవన్నీ కలగాలంటే పరిశుద్ధమైన సత్యవాక్య మందిరాలకు వెళ్ళాలి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధ దినాన్ని చక్కగా దేవుని సన్నిధిలో అనుభవించండి. మీ దుఃఖము, నిట్టూర్పులు అన్నీ కూడా దేవుడు ఎగరగొడతారని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన తండ్రి, విమోచించబడినటువంటి గుంపు ప్రభువా, మీరే సహాయము చేసి మంచి నాయన సత్యవాక్య అయా మందిరాలకు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. నిత్యము నాయన వారి తలల మీద ఆనందం ఉంచండి ప్రభువా. అయా దుఃఖమును, నిట్టూర్పును వారి జీవితాల నుంచి ఎగరగొట్టండి ప్రభువా. మీరే సహాయము చేసి ప్రతి బిడ్డ పాటలు పాడుకొనుచు సంతోషముగా మీ సన్నిధిని అనుభవించే కృపను దయచేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.